అడుగుతున్నాడు. నేను మీకు చేశానంటే నాకు ఓటేయండి అని అడుగుతున్నాడు.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ నా పాజిటివ్నెస్ చూసి ఓటేయి అని అడగలేకపోతుంది.
హ్మ్.
2014 నుంచి 19 దాకా నా పాలన చూశారు కదా, 2019 నుంచి 24 మధ్యన పాలనలో మీకు ఏ పని జరగలేదు, నా పాలనలో అయితే మీకు అద్భుతం జరిగింది, మీకు గుర్తుంది కదా, కాబట్టి నాకు ఓటేయండి అని అడగగలుగుతుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అడగలేకపోతుంది. అది ఆయన వైఫల్యం.
హ్మ్.
దాన్ని సవరించుకోవాలి అంటే వ్యతిరేకత అన్నటువంటి దాన్ని వ్యతిరేకత మీద డిపెండ్ అవుతున్నారు. ఈ దఫా ఏంటంటే బాబు ప్రో కాదు, బాబు పాజిటివ్ వేవ్ కాదు, jagan యాంటీ వేవ్ని సృష్టించి ఆ యాంటీ వేవ్ ఇంకెటుకి స్ప్రెడ్ కాకుండా అది మొత్తం గుప్పెట పట్టి దాన్ని ఓట్లుగా మలుచుకోవాలనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అందుకు ఈ రెండు పావులు, పవన్ కళ్యాణ్ విపరీతమైన ద్వేషంతో ఉంటారు జగన్మోహన్ రెడ్డి అంటే, కాబట్టి ఆ ద్వేషంతో ఉన్న వాళ్ళు ఎవరు కూడా jagan కి అయితే ఓటేయరు కదా, కాబట్టి అయితే పవన్ కళ్యాణ్కి వేసుకుంటారు, లేకపోతే తనకేసుకుంటారు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
కాబట్టి ఆ పవన్ని తన వెంట తిప్పుతూ jagan ద్వేషించేలా చేస్తూ ఉంటే మరింతగా వాళ్ళ ఓట్ల ద్వారా కొన్ని యాడింగే కదా.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే భారతీయ జనతా పార్టీ వాళ్ళకేంటి, వాళ్ళు కేంద్రంలో అధికారంలోకి రావాలనుకుంటున్నారు మళ్ళీ, ప్లస్ ఆంధ్ర నుంచి కొంత ప్రాతినిధ్యం కావాలనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ అవకాశం తనిస్తే ముందు తమకిచ్చిన నియోజకవర్గాల్లో తమకు ఓట్లు వేసుకుంటారు.
హ్మ్.
అక్కడ ఉన్న ఇప్పుడు అసెంబ్లీ సీట్ ఇచ్చారనుకోండి అక్కడ పార్లమెంట్ కూడా ఓటేస్తారు కదా, పార్లమెంట్ ఇచ్చారనుకోండి అక్కడ అసెంబ్లీలకు కూడా ఓటేస్తారు కదా.
హ్మ్.
తద్వారా ఇప్పుడు వాళ్ళకి 6 ఇచ్చారు, 6 ఏళ్ళు 42 పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అభిమానులు కార్యకర్తలు 2 ఓట్లేస్తారు కదా.
హ్మ్. టీడీపీ. హ్మ్. అవును.
10 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు, ఇక్కడ వేస్తారు కదా, 42 + 10 52.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే జనసేనకి ఎన్ని ఇచ్చారు, 2 పార్లమెంటు, 2 ఏళ్ళు 14 21, అంటే 21 4 25 10 35, 35 ఇది ఒక 42.
హ్మ్. 21. హ్మ్. హ్మ్. హ్మ్.
వీటన్నిట్లలో ఓట్ ట్రాన్స్ఫర్ అయితే ఆటోమేటిక్గా ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓటుకి తోడు అనుకూల ఓటు అవుతుంది కదా, అంటే వాళ్ళ అనుకూల ఓటు తనకి టర్న్ అవుతుంది కదా.
హ్మ్. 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 బీజేపీ ఆలోచన కలవడానికి గెలుపు వ్యూహం అంటే మీరు ఇప్పటివరకు చెప్పినట్టు పోనీ పార్లమెంట్ సీట్లు 400 ఏమన్నా ఆయన టార్గెట్ పెట్టారు మోడీ గారు, దానికోసమేనా రాష్ట్రంలో కూడా?